సోమరి భర్త బుద్ధి వచ్చిన రోజు. ఒక గ్రామంలో రాము అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా సోమరి. పని చేయమంటే వెంటనే నిద్ర. పొలం పనంటే అలసట. ఇంటి బాధ్యతలంటే చిరాకు. అతని భార్య సీత మాత్రం చాలా కష్టపడేది. పొలం పని, ఇంటి పని, పిల్లల సంరక్షణ అన్నీ తానే చేసేది. ఎన్నిసార్లు చెప్పినా రాము మారలేదు. ఒకరోజు సీత అనారోగ్యంతో పడకపట్టింది. అప్పుడు ఇంట్లో తిండిలేదు, పొలంలో పని జరగలేదు. రాము ఆకలితో బాధపడుతూ బయటికి వెళ్లి పనిచేయాల్సి వచ్చింది. పొలంలో ఇటే పనిచేసిన రాముకి చేతులు నొప్పి, చెమటలు, అలసట అన్నీ తెలిసాయి. అప్పుడే అతనికి అర్థమైంది, ఇంతకాలం నా భార్య ఇంత కష్టపడిందా? ఆ రోజునుంచే రాము మారిపోయాడు. పనిలో సహాయం చేయడం మొదలుపెట్టాడు. సీతను గౌరవించసాగాడు. గ్రామంలో వాళ్లు చెప్పుకునేవారు, సోమరికి కష్టం ఎదురైతేనే బుద్ధి వస్తుంది అని. నీతి నీతి కష్టం విలువ తెలిసినప్పుడే మనిషి మారుతాడు. బాధ్యత తప్పించుకుంటే జీవితం నేర్పిస్తుంది.